హాయ్ అండి, welcome back to Aswi Cooks. ఈ రోజు వీడియో ఏంటంటే టమాటా vadiyalu. ఈ vadiyalu నార్మల్ vadiyalu కంటే కొంచెం డిఫరెంట్గా టమాటా ఫ్లేవర్తో నోట్లో వేసుకోగానే ఇట్టే కరిగిపోతాయి. ఇవి కలర్ఫుల్గా ఉండి పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు వీటిని ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. ముందుగా కొన్ని saggubiyyamni గంట సేపు నానబెట్టుకోవాలి. ఒక గిన్నె తీసుకుని ఒక గ్లాస్ బియ్యం పిండి వేసుకోవాలి. నేను రేషన్ బియ్యాన్ని మరపట్టించి తీసుకున్నానండి. ఇలా రేషన్ బియ్యంతో చేసుకున్న పిండి అయితే vadiyalu బాగా వస్తాయి. ఇప్పుడు దీంట్లో రెండు గ్లాసుల వాటర్ వేసుకుని ఉండలు లేకుండా కలిపి పక్కన పెట్టుకోవాలి. నేను మూడు టమాటాలను తీసుకున్నానండి. ఇవి పావు కిలో ఉంటాయి. వీటిని ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మందపాటి గిన్నెని తీసుకుని మిక్సీ పట్టుకున్నాం కదండి, ఆ టమాటా ప్యూరీని మనం ఏ గ్లాస్తో అయితే బియ్యం పిండి తీసుకున్నామో అదే గ్లాస్తో కొలుచుకోవాలి. ఈ టమాటా ప్యూరీ ఒక గ్లాస్ అయ్యిందండి. ఇప్పుడు ఇదే గ్లాస్తో నేను ఐదు గ్లాసులు వాటర్ వేస్తున్నాను. పిండిలో రెండు గ్లాసులు వాటర్ కలిపాం కాబట్టి మొత్తంగా ఎనిమిది గ్లాసులు వాటర్ అయితే వడియాలకి పడతాయి. ఈ గిన్నెలో మనం టమాటా ప్యూరీతో కలిపి ఆరు గ్లాసులు వాటర్ వేసుకున్నామండి. పిండిలో రెండు గ్లాసులు వేసుకున్నాము. మొత్తంగా ఎనిమిది గ్లాసులు అయ్యింది. దీన్ని స్టవ్ ఆన్ చేసి మరగనివ్వాలి. కొంచెం మరిగిన తర్వాత నానబెట్టుకున్న saggubiyyamni వేయాలి. వీటిని కలుపుకుంటూ కొంచెం సేపు ఉడికించాలి. ఈ saggubiyyamni మనం ముందుగానే నానబెట్టుకున్నాం కాబట్టి తొందరగానే ఉడుకుతాయి, లేదంటే చాలా టైం పట్టేస్తుందండి. saggubiyyam ఈ విధంగా ఉడికిన తర్వాత మనం ముందుగా కలిపి పక్కన పెట్టుకున్న బియ్యం పిండిని ఒకసారి కలుపుకుని వేసుకోవాలి. ఈ బియ్యం పిండి వేసిన తర్వాత గరిటతో కలుపుకుంటూ ఉండాలండి, లేదంటే అడుగు పట్టేస్తుంది. ఇప్పుడు దీంట్లో టేస్ట్కి తగ్గట్టుగా పచ్చిమిర్చి పేస్ట్ కానీ ఇలా పచ్చిమిర్చి ముక్కలను కానీ వేసుకోవాలి. కొంచెం జీలకర్ర, మీ టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పును వేసుకోండి. ఉప్పు వేసుకునేటప్పుడు కొంచెం తగ్గించి వేసుకోండి. మనం పిండిలో చూసినప్పుడు తక్కువగా ఉన్నట్లుగా అనిపిస్తుంది. vadiyalu ఆరిన తర్వాత కొంచెం ఉప్పుగా ఉన్నట్లు అనిపిస్తాయి, తగ్గించే వేసుకోండి. ఈ పిండిని మినిమం ఒక పదిహేను నిమిషాల పాటు అయినా సరే ఉడికించాలండి. ఈ పిండి అంతా ఈ విధంగా ఉడికిన తర్వాత వీటిని మనం ప్లాస్టిక్ షీట్ పైన పెడుతున్నాం కాబట్టి పూర్తిగా చల్లారనివ్వాలి. పిండి సరిగ్గా ఉడకలేదంటే మనకు vadiyalu పెట్టిన తర్వాత పగిలిపోతాయండి. పిండి బాగా ఉడకాలి. ఎండలో ప్లాస్టిక్ షీట్ వేసి ఈ విధంగా వడియాలుగా పెట్టుకోవాలి. మన ఈ వడియాల్ని గరిటతో స్ప్రెడ్ చేయకూడదండి, ఇవే స్ప్రెడ్ అయిపోతాయి. ఈ vadiyalu పెట్టేటప్పుడు కొంచెం మందంగా ఉన్నా ఆరిన తర్వాత చాలా పలచగా అయిపోతాయి.
క్లాత్ పై పెట్టుకోవాలనుకునేవారు పిండి వేడిగా ఉన్నప్పుడే పెట్టుకోవచ్చు, పూర్తిగా చల్లారాల్సిన అవసరం లేదు. ఇలా మొత్తం వడియాలన్నీ పెట్టుకున్న తర్వాత రెండు మూడు రోజుల పాటు అయినా సరే ఈ వడియాల్ని బాగా ఆరనివ్వాలండి. ఈ vadiyalu ఈ విధంగా ఆరిన తర్వాత చేతితో ఈ విధంగా తీసుకున్నామంటే చాలా ఈజీగా వచ్చేస్తాయండి. క్లాత్ పైన పెట్టుకుంటే మాత్రం అడుగు భాగంలో తడిపి తీసుకోవాలి. ఈ విధంగా వడియాలన్నీ తీసేసుకుని ఇలా తీసుకున్న వడియాల్ని మంచి ఎండలో ఒక రోజు అస్తమాను ఎండబెట్టుకున్నామంటే సంవత్సరం పాటైనా సరే పాడవకుండా ఉంటాయండి. పూర్తిగా ఆరిన తర్వాత vadiyalu అయితే ఈ విధంగా తయారవుతాయి. చూడండి vadiyalu ఎంత పలచగా ఉన్నాయో. వీటిని ఇప్పుడు నేను వేయించి చూపిస్తాను, ఎలా వచ్చాయో చూద్దాం. స్టవ్ పై బాండీ పెట్టి ఆయిల్ వేసి ఆయిల్ వేడెక్కిన తర్వాత vadiyalu వేసుకుని వెంటనే తీసేయండి, లేదంటే కలర్ చేంజ్ అయిపోయి టేస్ట్ మారిపోతుంది. చూసారు కదా, టేస్టీ అయిన టమాటా వడియాలను చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసేయచ్చో. ఈ విధంగా మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.